జై శ్రీరామ్. రవిగ్రహ దోష నివారణార్థం ఏ ఆలయం ఎప్పుడు దర్శించటం శుభ ఫలితాన్ని ఇస్తుంది? రవిగ్రహ శుభదృష్టి పొందాలనుకునేవారు ఆ గ్రహ ఆదిదేవత అయిన శ్రీ మహావిష్ణువు ఆలయం దర్శించటం వల్ల శుభ ఫలితాలు పొందవచ్చు. శ్రీ మహావిష్ణువు ఆలయాన్ని ప్రాతకాలంలో దర్శించటం శుభకరమని శాస్త్రాలు చెప్తున్నాయి. రవిగ్రహ అనుగ్రహం కోసం ఈ స్వామి ఆలయాన్ని దర్శించాలనుకునేవారు సూర్యోదయం అయిన తర్వాత నాలుగు ముహూర్త కాలాలు అంటే మూడు గంటల ఇరవై నిమిషాల లోపుగా దర్శించటం రవి అనుగ్రహాన్ని కలిగిస్తుంది. ప్రతినిత్యం దర్శించలేని వారు ఆదివారం నాడు మాత్రం తప్పక పై కాలంలో శ్రీ మహావిష్ణువుని దర్శించటం వల్ల శుభఫలాలు పొందగలరు. జై శ్రీరామ్. చంద్రగ్రహ అనుగ్రహానికి ఏ దేవాలయం ఎప్పుడు దర్శించటం శుభ ఫలితాలను అందిస్తుంది? చంద్రగ్రహ దోష పరిహారార్థం శివాలయం దర్శించాలని శృతి. శివాలయాన్ని సాయంత్రం వేళ, అందులోనూ ప్రదోషకాల సమయంలో దర్శించటం ఉత్తమోత్తమమని పురాణాల సారం. చంద్రగ్రహ అనుగ్రహానికి ప్రదోషకాలంలో శివాలయం దర్శించాలి. ప్రతిరోజు శివ దర్శనం వీలు కాని వారు సోమవారం, శుద్ధపక్ష ఏకాదశి, పౌర్ణిమల నాడు సాయంత్రం కాలంలో శివదర్శనం చేసుకుంటే చంద్రుని శుభదృష్టి పొందవచ్చు. జాతకరీత్యా చంద్రుడు యోగించనప్పుడు ఏ దేవాలయం దర్శించటం శుభకరం? చంద్రుడు మనఃకారకుడు, జ్యోతిష్య శాస్త్రం ప్రవచిస్తోంది. అలాగే సంగీత సాహిత్యాది కళలలో ప్రావీణ్యత, జ్ఞానం సంపాదించటానికి కూడా చంద్రుడి యొక్క కటాక్షం కావాలి. జాతకరీత్యా చంద్రుడు యోగించినప్పుడు ప్రతి సోమవారం నాడు ప్రదోషకాలంలో శివదర్శనం చేసుకోవటం మంగళకరమైన ఫలాన్ని ఇస్తుంది. ఈ విధంగా చేయలేని వారు ప్రతి పౌర్ణమి నాడు శివదర్శనం చేసుకున్న చంద్రుడి యొక్క కటాక్షం పొందగలరు. జై శ్రీరామ్. బుధుడి శుభదృష్టి పొందటానికి ఏ దేవాలయం ఎప్పుడు దర్శించటం ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది? బుధుడికి అధిదేవత దుర్గాదేవి. ప్రతినిత్యం సూర్యాస్తమయానికి ముందుగా దుర్గాదేవి ఆలయాన్ని దర్శించటం వల్ల బుధుడి శుభదృష్టిని పొందవచ్చు. దుర్గాస్తుతి ప్రతినిత్యం సాయంకాల సమయంలో చేస్తే బుధుడు శుభఫలాలను ఇస్తాడు. ప్రతినిత్యం దుర్గాదేవి ఆలయాన్ని దర్శించలేని వారు ఆదివారం నాడు సూర్యోదయానికి రెండు ముహూర్త కాలాల ముందుగా అంటే ఒక గంట ముప్పై ఆరు నిమిషాల ముందుగా దర్శిస్తే బుధానుగ్రహం పొందవచ్చు. జై శ్రీరామ్. గురుగ్రహ దోష నివారణకు ఏ దేవాలయంలో ఏం చేయాలో తెలుసుకోండి. గురుగ్రహ జాతకరీత్యా అనుకూలంగా లేని వారు దత్తాత్రేయుడి ఆలయంలో గురువారం నాడు భక్తులకు పటిక బెల్లం, పండ్లను పంచితే జాతకరీత్యా గురువు తన తీవ్రతను తగ్గించుకుని శుభదృష్టిని ప్రసరిస్తాడు.
చూసారుగా ఫ్రెండ్స్ ఈ వీడియోని. Devotional skills, machine works, hand works, cooking recipes, useful tips, ముగ్గులు మా ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ టాపిక్స్తో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
జై శ్రీరామ్. జాతకరీత్యా శుక్రుడు అశుభ ఫలితాలను ఇస్తున్నప్పుడు ఏ దేవాలయం దర్శిస్తే ఉత్తమ ఫలం?
శుక్రగ్రహానికి ఆదిదేవత సంపదలిచ్చి తల్లి లక్ష్మీదేవి. జాతకరీత్యా శుక్రుడు శుభుడు కానప్పుడు శుక్రవారం నాడు బ్రాహ్మీ ముహూర్త కాలంలో లక్ష్మీదేవి దర్శనం చేసుకోవాలి. లక్ష్మీదేవి సుప్రభాత సేవలో పాల్గొనటం వల్ల శుక్రుడు ప్రసన్నతతో శుభ ఫలితాలను పొందవచ్చు. జై శ్రీరామ్. శనిగ్రహ దోష నివృత్తికి ఏ దేవాలయం దర్శిస్తే అతి త్వరగా ఫలితం కనిపిస్తుంది? శనికి ఆదిదేవత శివాంశ సంభూతుడు కాలభైరవుడు కనుక ఈ గ్రహదోషాల నివారణార్థం శనివారం నాడు ఆకాశంలో నక్షత్ర దర్శనం అయిన తర్వాత కాలభైరవుడిని లేదా భైరవుడిని దర్శించి ఆరాధిస్తే సర్వమంగళకరమైన ఫలాలు పొందవచ్చు. శని బాధ నివారణకు దర్శించవలసిన దేవాలయం తిరునల్లారి శనీశ్వరాలయం. ఇది తమిళనాడులో కావేరీ నదీ తీరాన ఉంది. ఇక్కడ వాయస వాహనంతో శనీశ్వరుడిని దర్శించవచ్చు. నలమహారాజు శనీశ్వరుడి వల్ల అనేక బాధలను అనుభవించి చివరకు ఈ ఆలయం దర్శించి ఇక్కడ ఉన్న కోనేటిలో తైల అభ్యంగన స్నానం చేసి శని బాధల నుండి విముక్తి పొందాడని స్థల పురాణ సారాంశం. శని బాధలు ఉన్నవారు తమ శరీరానికి నూనెను రాచుకొని ఇక్కడ ఉన్న కోనేరులో స్నానం చేస్తే ఆ బాధల నుండి త్వరగా విముక్తులవుతారు. జై శ్రీరామ్. రాహుగ్రహ దోష నివారణకు ఏ దేవాలయం ఎప్పుడు దర్శిస్తే శుభ ఫలితాలు పొందవచ్చు? రాహుగ్రహం వల్ల బాధలు అనుభవిస్తున్న వారు దుర్గాదేవి ఆలయం దర్శించటం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. రాహుగ్రహ ప్రభావము సూర్యాస్తమయం నుండి నక్షత్రోదయ సమయం వరకు అధికంగా ఉంటుంది. కనుక ప్రదోషకాలంలో దుర్గాదేవిని దర్శించటం వల్ల రాహుగ్రహ బాధల నుండి విముక్తి పొందవచ్చు. అలాగే రాహుగ్రహ అధిదేవత సరస్వతీదేవి. ఈ తల్లి ఆలయాన్ని కూడా ప్రదోషకాలంలో దర్శించటం ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. దుర్గా లేదా సరస్వతి ఆలయాలను ప్రతినిత్యం దర్శించలేని వారు గురువారం నాడు మాత్రం సాయంత్రం కాలంలో తప్పక దర్శించటం మంచిది. జై శ్రీరామ్. కేతుగ్రహ శుభదృష్టికి దర్శించవలసిన ఆలయం ఏది? కేతువు ఆధ్యాత్మిక వేదాంత మార్గాలలో నడిపిస్తాడు. ఈ గ్రహం శుభదృష్టిని ప్రసరిస్తూ ఉంటే ఆ జాతకుడు భక్తి దాతృగుణం కలిగి ఉంటాడు. ఈ గ్రహానికి ఆదిదేవత గణపతి. ఆదివారం నాడు ప్రాతకాలంలో గణపతి ఆలయం, సూర్యోదయం తర్వాత విష్ణు ఆలయం దర్శించటం వల్ల కేతువు ప్రసన్నతను కురిపిస్తాడు.